మూడవ నాడు అబ్రహాము కనులెత్తి చూశాడంట, నడిచాడంట. ఎన్ని దినాలు? ఎన్ని దినాలండి? 3 దినాలు నడిచి ప్రభువు చెప్పిన చోటుకి వెళ్ళడానికి ఎన్ని దినాలు? 3 దినాలు నడిచాడు. చాలా టైం టేకింగ్ ఇది, చాలా టైం పట్టింది. ఏది? దేవుడు పరిశోధన చాలా టైం పట్టింది. బిడ్డకి పరిస్థితి అంటే మనకి ఎంత టెన్షను, అప్పటికప్పటికే జరిగిపోయినా కళ్ళు మూసుకొని వదిలేయచ్చు. కానీ 3 దినాలు ఇది మెంటల్ టెన్షన్. నిజం చెప్పాలంటే బిడ్డకి ఇటువంటి పరిస్థితి అంటే, హాస్పిటల్లో ఉన్నాడంటే మనకి ఫస్ట్ ఏంది? మనకి మెంటల్ టెన్షన్. మన భాషలో చెప్తున్నా, ఆత్మీయంగా పక్కన పెట్టేసేయండి. అసలు అప్పుడు ఎంతమంది ఉంటామో ఎంతమంది ఉండమో మనకే తెలియాలి, దేవునికే తెలియాలి. మనకి మెంటల్ టెన్షను. దేవుడు చెప్తే అసలు ఏంది ఈ పరిస్థితి అని అంత మానసికంగా అంత ఒత్తిడిలో ఉంటాం. దేవుడు ఈయన ఏం చేశాడు? 3 దినాలు నడిచాడంట. అప్పుడు కూడా జస్ట్ ఏంటంటే ఆ శోధనని పక్కన పెట్టి, పరిశోధన అనేది పక్కన పెట్టి, ఆయన నన్ను టెస్ట్ చేస్తున్నాడు, నేను గెలవాలనుకున్నాడు, ఆ విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. 3 దినాలు నడిచాడు. 3 దినాలు నడిచి అప్పుడు దేవుడు చూపిస్తే ఆ ప్రదేశానికి వెళ్ళాడు. శోధన వస్తుందంటే తప్పించుకొని పారిపోతాం. మందిరానికి రమ్మంటే పక్కనే ఉన్నా కూడా రాలేని పరిస్థితులు. ఈయన దేవుణ్ణి ఆరాధించడానికి ఎన్ని దినాలు నడిచాడు? 3 దినాలు. ఏ వయసులో? కుమారుని పెట్టుకొని గాడిద మీద సామాను పెట్టుకొని ఆయన ఇంత దూరం నడిచాడు. దేవుడు పిలిచింది నన్నే కాబట్టి ఏం చేశాడు? మీరు ఆగండి, నేను వెళ్తాను, ఇది నా పని, ఈ ఆరాధించేది నా పని, ఆయనకి అర్పణలు అర్పించేది నా పని. కింద వచనాల్లో చూస్తే ఆ నా పని అనేటువంటి మాటని మనం ధ్యానం చేస్తే, వారిద్దరు వెళ్చుండగా 6వ వచనంలో కుమారుడు ఏమన్నాడు? దహన బలి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయాను. వారిద్దరు వెళ్చుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామా, నా తండ్రి అని పిలిచాను. అందుకతడు ఏం నా కుమారుడా అని అతనికి జవాబు ఇచ్చాడు. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి పిల్లలు గొర్రెపిల్ల ఏది అని అడగగా అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొన్నని చెప్పాను. ఇస్సాకు విషయం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇస్సాకుతో ఏమన్నాడండి? దేవుడే గొర్రె పిల్లని చూసుకున్నాడు. గొర్రె పిల్ల అక్కడ ఉంటుందని అబ్రహాంకి తెలుసా?
గొర్రెపిల్ల అక్కడ ఉంటుందని అబ్రహాంకి తెలుసా? ఆయన విశ్వాసం చూసారా? దేవుడే చూసుకుంటాడు. కానీ కొడుకు అడిగితే ఆ మాట, కన్న తండ్రి మనమైతే అయ్యా నువ్వే దహన బలి అని నోరు జారిపోతామేమో, నన్ను క్షమించి ప్రభు, నన్ను క్షమించి బిడ్డ అని చెప్పి కాళ్ళు పట్టుకుంటామేమో బిడ్డని. లేదా భావోద్వేగం ఎక్కువైపోయి ఏడుస్తా ఆయన చేతులు పట్టుకొని అక్కడే కూర్చొని ఏడ్చుకుంటామేమో. అబ్రహాము యొక్క విశ్వాసం ఏం చేశాడంటే, దేవుడు చూసుకుంటాడు, పద నువ్వు అంటున్నాడు. పద నువ్వు, దేవుడు చూసుకుంటాడు. బిడ్డకి నేర్పించాల్సింది అదే, మన బిడ్డలకి మనం నేర్పించాల్సింది అదే. దేవుడు చూసుకుంటాడు, చూచే దేవుడు. ఇందాక నేను చదివించినటువంటి మాట, హాగరు కూడా చూచే దేవుడు అని అన్నాడు. చూచే దేవుడు. హాగరు కూడా అదే పేరు పెట్టింది ఆయనకి, చూచే దేవుడు. ఆయన చూచే దేవుడు, ఆయనే చూసుకుంటాడు. యెహోవా ఈరే అనే మాట చూస్తున్నాం. ఇంగ్లీష్లో జెహోవా జైరే అని మనం మాట చూస్తున్నాం. ఆయనే చూసుకుంటాడు, ఆయనే మన పరిస్థితిని చూసుకుంటాడు. గొర్రెపిల్ల ఆయనే ఇస్తాడు, నువ్వు పద అని అంటున్నాడు. మన బిడ్డలకి మనం ఏం నేర్పిస్తున్నాం? శోధన వచ్చినప్పుడు మనం ఏం నేర్పిస్తున్నాం? మనం ఏ నడకలో ఉంటున్నాం? ముందుకెళ్తున్నామా, వెనక్కిపోతున్నామా? ఆలోచన చేయాలి. ప్రభు యొక్క వాగ్దానం పొందాలంటే మన పరిస్థితిని మనము ఆలోచన చేయాలి. 22వ వచనం, 22వ అధ్యాయం ముందుకు వెళ్తున్నాను చూడండి, 9వ వచనం. అలాగూ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటుకు వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠం కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠం మీద కట్టెల మీద ఉంచెను. బలిపీఠం కట్టడం అంటే ఏం తెలుసా? అన్ని రాళ్ళు పేర్చడం. ఆ బలిపీఠం ఎవరు కట్టారు? ఎవరు కట్టారండి? అబ్రహామే కట్టాడు. కుమారుని బంధించింది కూడా అబ్రహామే. అంత ముసలి వయసులో ఏం చేశాడు? ఆ బండరాళ్ళన్నీ చేర్చాడు ఒక దగ్గరికి. అంటే శోధన కూడా ఎంత భారమైనటువంటి శోధన, ఏదో ఒక క్షణంలో జరిగిపోయిన శోధన కాదు ఇది. ఒక్కోసారి శోధన కాలం ఎక్స్టెండ్ అయినప్పుడు మనం విశ్వాసాన్ని కాపాడుకోలేకపోతాం. మనం ఏదో ఒక క్షణంలో అయినా తప్పిపోవాలని చూస్తాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఆయనే కట్టెలు చీల్చాడు, ఆయనే బిడ్డను తీసుకొని వచ్చాడు. ఏ విషయంలో తేడా రానిలా, దేవుడు ఏం చెప్పాడో అదే చేస్తా ఉన్నాడు. క్రమం ప్రకారం ఆ బండరాళ్ళన్నీ తెచ్చి పెట్టాడు. తర్వాత ఏం చేశాడు? కట్టెలు పేర్చి అనే మాట చూస్తున్నాం. కుమారుణ్ణి బంధించి.
అప్పుడు ఎత్తి దాని మీద పెట్టాడు. మాట గురించి అందుకే బాలుడు నడవలసినటువంటి త్రోవని వాడికి నేర్పించు, అప్పుడు పెద్దయినప్పుడు వాటి నుండి వాళ్ళు తొలగిపోరు అని Bible చెప్తుంది. వాళ్ళకి చిన్నప్పుడే మనం ఆ నడతని నేర్పించాలి. దేవుడు చూచుకుంటాడని చెప్పినటువంటి విశ్వాసం బిడ్డకి నేర్పించాడు ఆయన. కట్టి అక్కడ పైనే పండబెట్టినా కూడా ఇస్సాకు అక్కడే ఉన్నాడు. ఇస్సాకు అక్కడే ఉన్నాడు. బాధ్యతని నెరవేర్చినటువంటి అబ్రహాము మనకు కనిపిస్తున్నాడు. ఆ 10వ వచనంలో మనం చదువుకున్నటువంటి మాట, ఆ పీఠముపై కట్టెల మీద ఉంచాడు. 11వ వచనం, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచి, అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్ని నేనేమియూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతిరగ లేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. Now it is proved. ఇప్పుడు ప్రూవ్ అయిపోయింది. ఎస్, అబ్రహాము నిలబడ్డాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. కత్తి తీసుకొని ఎత్తాడు చెయ్యి చంపడానికి. దూత అప్పుడు ఆపాడు. ఇంకా క్లారిటీ వచ్చింది. ఆ పరిశోధనలో ఎవరు గెలిచాడు? అబ్రహాము గెలిచాడు. విశ్వాసంలో అబ్రహాము గెలిచాడు. దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని నమ్మాడు. దేవుడు వెంటనే కింద వచనాల్లో చూస్తే ఆయన పొదల్లో ఒక పొటేల్ని చూపించాడు. 13వ వచనం, అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదల్లో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని ఆ కుమారుని మారుగా పెట్టి దహన బలిగా అర్పించాడు. దేవుడు చేసే కార్యం చూడండి. మన బిడ్డలకి ఏం జరగదు. వాళ్ళ చదువుల విషయంలో మనం టెన్షన్ పడబల్లే, ఉద్యోగాల విషయంలో టెన్షన్ పడబల్లే. మనం వారికి చూపించాల్సిందల్లా దేవుల్లో నడవడం చూపించాలా, విశ్వాసంలో నడవడం చూపించాలి, అంతే. వారి మీదకి ఏ హాని రాదు, మనకి ఏ హాని రాదు. అబ్రహాం జీవితంలో మనం నేర్చుకుంటున్నటువంటి పాఠాలు అవే. ఆయన విశ్వాసంలో కాపాడబడ్డాడు. ఆయనకి బదులుగా గొర్రెపిల్లని, అబ్రహాం మాట నెరవేరిందా లేదా? దేవుడే ఆ గొర్రెపిల్లని చూసుకుంటాడు అన్నాడు. నువ్వు అయ్యా, నువ్వు నా బిడ్డ నువ్వే అని అనలా. మనల్ని బలి చేయడు దేవుడు. ఆయనే బలి అవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. మనకు మారుగా ఆయన బలి అయ్యాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారే గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించాడు, మనల్ని విమోచించాడు, మన పాపం నుండి శాపంలో నుండి మనల్ని రక్షించాడు అని కింద వచనాల్లో చూస్తే రెండోసారి 15వ వచనంలో ఆ దూత కనబడి పరలోకం నుండి అబ్రహామును పిలిచి ఇట్లా అన్నాడు, నీకొక్కడై ఉన్న నీ కుమారుడిని ఇవ్వడానికి వెనుతీయలేదు కాబట్టి నిన్ను ఆశీర్వదిస్తా, నీ కుమారుడిని ఆశీర్వదిస్తా. 18వ వచనంలో ఏమన్నాడంటే, మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడునని నా తోడని, ఏమని, నా తోడని ప్రమాణము చేయుచున్నాను అన్నాడు. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం, ఈ మాటలు చదివి ముగిస్తాను, ఆ తర్వాత ఇంకా మనకు తెలుసు. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చూడండి, 169 పేజ్ నంబర్. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. ఆత్మను గురించిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై. చాలు. అబ్రహాము పొందిన ఆశీర్వాదం ఇప్పుడు ఎవరికి వచ్చింది? అన్యజనులమైనటువంటి మనకు వచ్చింది. ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా. ఆ దినం అబ్రహాము కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు కుమారుడు ఎవరు? యాకోబు. యాకోబు కుమారులు ఎవరు? ఎవరండి? 12 మంది. 12 మందిలో యూదా, యూదా వంశానికి చెందినటువంటి రాజు ఎవరు? దావీదు. దావీదు కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. కిందకు వచ్చేద్దాం. ఆయన వంశంలో వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆశీర్వదింపబడ్డాడా లేదా? ఇందాక మనం చదువుకున్నటువంటి 18వ వచనంలో నీ కుమారుని వల్ల జనములన్నీ ఆశీర్వదింపబడ్డాయి అంటాడు. ఈ దినం యేసుక్రీస్తు ప్రభు వారి వల్ల మనమందరం ఆశీర్వదింపబడ్డాం. ఆయన వలన రక్షణ పొందాం, విమోచన పొందాం. కింద మాటలో అన్యజనులకు కలుగుటకై అన్నాడు. మనం యూదులం కాకపోయినా, యూదా జాతికి చెందిన వారం కాకపోయినా, మిగతా 12 గోత్రాలకు చెందిన అటువంటి వారమైనా సరే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అదే ఆశీర్వాదాన్ని ఈ దినం మనం పొందుతున్నాం. అబ్రహాము పొందినటువంటి ఆశీర్వాదం ఇప్పుడు ఆయన కుమారులమయ్యాం మనం కూడా. మనకి తండ్రి అయ్యాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు అబ్రహాము. 8వ వచనం చూడండి, ఇదే అధ్యాయంలో. దేవుడు విశ్వాసమూలమున అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖమునందు ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్త ముందుగా, ఈ సువార్త అబ్రహాముకి ముందే ప్రకటన వచ్చేసింది. ఈ దినం మనం నమ్మినటువంటి సువార్త ఆ దినము అబ్రహాముకి ముందుగానే వచ్చేసింది. నీవు రక్షింపబడతావు, అన్యజనులు నీ ద్వారా రక్షింపబడతారనేటువంటి సువార్త అంటే దేవుని యొక్క వాగ్దానం తూచా తప్పకుండా నెరవేరుతుంది. అన్యజనులకు కూడా అటువంటి సువార్తనిచ్చాడు దేవుడు. ఈ దినం మనం అదే సువార్తను నమ్మి అదే విశ్వాసం కలిగి ఉన్నాం. 16 అధ్యాయం 16 వచనం చూడండి, 170లో 16 వచనం, ఇదే ఆఖరి వచనం, నేను ముగిస్తున్నాను. అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గురించి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒక్కని గురించి అన్నట్టే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము ఏంటి? క్రీస్తే. సంతానములు అనకుండా నీ సంతానము అని దేవుడు చెప్పాడు. అబ్రహాం కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు ఆ కాలంలో కదా. సో వాళ్ళందరితో అనలేదు, ఏమన్నాడు? నీ సంతానమునకు అన్నాడు. ఆ సంతానం ఎవరంట? క్రీస్తు. ఆ క్రీస్తుని కలిగినటువంటి మనందరికీ ఆ వాగ్దానములు ఇవ్వబడ్డాయని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించును కాక.